అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున అనంతనగర్ మేయర్ వసీం, అతని వెంటుండే కొంతమంది కార్పొరేటర్లు స్థానిక శాసనసభ్యులైన శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారి మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది. వీరేదో ప్రజలకు ఏదో మంచి చేశామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ముందర కూర్చొని నోటికి ఏదైతే అది మాట్లాడడం జరిగింది. మేయర్ గారు, మీకు కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతున్నా. మీరు ఎమ్మెల్యే గారిని విమర్శించే ముందు ఫస్ట్ మీరు గత 5 సంవత్సరాల్లో చేసిన పాపాలు వాటి గురించి సమాధానం చెప్తే ఈ 100 రోజుల్లో మా తెలుగుదేశం ప్రభుత్వం, మా ఎమ్మెల్యే అనంతపురం నగరానికి ఏమి చేశాడో దానికి సమాధానం చెప్తాం. ఫస్ట్ నువ్వు 5 ఏళ్లలో నువ్వు చేసిన పాపాలకి సాక్షాత్తు నీ కార్పొరేటర్లే నిన్ని మున్సిపల్ కౌన్సిల్లో, ముఖ్యంగా మీ డిప్యూటీ మేయర్లు కోగటం విజయభాస్కర్ రెడ్డి గారు, వాసంతి గారు మిమ్మల్ని నిలదీసినారు. 2023 అక్టోబర్లో 1,60,00,000 ఏమయ్యాయని మీ డిప్యూటీ మేయర్ వాసంతి గారు అడిగిన దానికి ఇంతవరకు మీరు సమాధానం చెప్పలేదు. దానికి మీరు సమాధానం చెప్పి ఉంటే ఆ రోజు ఈరోజు మీ కార్పొరేటర్లు మీ మీద వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కాదు. ఈరోజు మిమ్మల్ని దింపడానికే నువ్వు చేసిన అవినీతి మీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డితో కలిసి ఎన్ని చేసినారో బయటికి త్వరలో ఎమ్మెల్యే గారు బయట పెట్టడానికి కలెక్టర్ గారితో మాట్లాడి దీనిపైన తగు చర్యలు తీసుకోమన్నారు. అంతేకాకుండా 100 కోట్ల 1000 కోట్ల అభివృద్ధి అంటున్నావు. 1000 కోట్ల అభివృద్ధి ఏ నగరంలో, ఏ డివిజన్లో ఏమి చేశావో, ఏ పంచాయతీకి ఎంత ఇచ్చావో నువ్వు చెప్పగలుగుతావా? 1000 కోట్ల అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వంలో గత 14-19లో శాంక్షన్ ఏదైతే అయినాయో ఆ ఫండ్స్ అవి దానితో ఈరోజు నీ ప్రభుత్వం వచ్చాక వాటిని నువ్వు నీ ప్రభుత్వంలో చేసిన విధంగా చెప్పుకుంటున్నావు. టవర్ క్లాక్ ఎప్పుడు శాంక్షన్ అయిందో తెలుసా? అది మీ అనంత చేసినాడని చెప్పుకుంటున్నావు. దాంట్లో నీకెంత కమిషన్ వచ్చిందో, నువ్వు అనంతకి ఎమ్మెల్యే ఎలక్షన్లో పెట్టిన వాటికి నీకు ఎంత ఎన్నిక ఇచ్చాడో అందులో చెప్పగలుగుతావా? అంత దానిలో ఎంత తిన్నావో కూడా మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. ఎన్టీఆర్ మార్గ్ రోడ్ దాంట్లో దాదాపుగా 1 కిలోమీటర్ ఉంది ఎన్టీఆర్ మార్గ్లో. ఆ రోడ్డులో ఎంత అవినీతి జరిగిందో తెలుసా? సాక్షాత్తు నీ కౌన్సిల్ మీటింగ్లోనే మీరు అక్కడ కిలోమీటర్ రహదారిలో నాటిన చెట్లు 20 లక్షల బిల్లులు తీసుకున్నారని చెప్పి అప్పుడు కూడా మీ వీడియోలు కావాలంటే ఉన్నాయి మీ కార్పొరేటర్లు అడిగిన ప్రశ్నలకి.
ఈరోజు అక్రమంగా మీరు 1,60,00,000 పనిముట్ల డబ్బులు మీరు మున్సిపల్ కార్మికులకు ఇవ్వకుండా మీరు నొక్కేసింది మీ కార్పొరేటర్లు, మీ డిప్యూటీ మేయర్లే కదా అడిగింది, మా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కాదు కదా అడుగుతుంది. మీరు చేసిన పాపాలనే కదా ఈరోజు అడుగు. ఇంకొక విషయం, మీ ఇంకొక డిప్యూటీ మేయర్ భాస్కర్ రెడ్డి గారు మీటింగ్లోనే మిమ్మల్ని అడిగింది మేయర్ గారు, మున్సిపాలిటీలో జరిగిన 6 కోట్ల అవినీతి గురించి అడిగారు. ఆ గోల్మాలైన డబ్బుల గురించి సమాధానం చెప్పండి. మీరు మీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు ఎన్ని అవినీతి చేశారో అవన్నీ సాక్ష్యాధారాలతో త్వరలో బయటకు వస్తాయి. ఇంకొక ఆయన ఉన్నాడు సైఫుల్లా బేగ్, ఆయన ఏదో నోరుంది కదా అని ఎక్కడికంటే అక్కడికి మాట్లాడుతున్నారు. సైఫుల్లా బేగ్ గారు, మీరు మాట్లాడిన దానికంటే రెండింతలు మేము కూడా మాట్లాడగలం. చిత్తశుద్ధి అంటే మీ భాషలో అవినీతి చేయడం, మీరు చేసిన డబ్బుల్లో అవినీతి పనుల్లో 20% 30% కమిషన్లు దండుకోవడం కాదు. అదే మా ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధి అంటే పేద ప్రజలకి జరగాల్సిన న్యాయం, దాని మీద వారికి ఏదైతే ఇవ్వాలో వాటి గురించి ఆలోచిస్తారు తప్ప కమిషన్ల కోసం ఎప్పుడూ ఆలోచించాల్సినంత కర్మ పట్టలేదు. ఎందుకంటే ఆయన ప్రజల్లో పుట్టిన మనిషి, ఆయన ఒక నిరుపేద కుటుంబం నుండి ఈరోజు ఒక పారిశ్రామికవేత్తగా ఈరోజు అనంతపురం నగరానికి ఎమ్మెల్యే అయ్యాడంటే ఆయన చేసిన కృషి, ఆయన ఎంత పట్టుదలతో తన జీవన శైలిని పెంపొందించుకుంటూ ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. అంతేగాని కమిషన్లకు ఇంకో దానికి చేసినట్టే ఈరోజు మీలాగా ఇక్కడ కూర్చోడు. ఖచ్చితంగా మంచి చేశాడు కాబట్టే ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈరోజు అనంతపురం నగర ఎమ్మెల్యేగా ఉన్నాడు. మీరే కౌన్సిల్లో సైఫుల్లా బేగ్ గారు కావాలంటే నా దగ్గర మీ వీడియోలు ఉన్నాయి, మీరు మీ మేయర్ని ప్రశ్నించిన వీడియో ఉంది. అనంతపురం నగరంలో ఊరంతా ప్లాస్టిక్ నిషేధించలేదు, అదే ప్లాస్టిక్తోనే నా నగరం అంతా ఎక్కువ ఉంది, పార్కులు ఎక్కడే కానీ డెవలప్ కావడం లేదు, మనం ఏమీ చేయలేకపోతున్నామని మీరు మాట్లాడిన వీడియో ఉంది. వింటానంటే మీ వాట్సాప్కే పంపిస్తా. ఇంకా చెప్పుకుంటూ పోతే మీరు 5 ఏళ్లలో చేసింది 25 కోట్లు మాత్రమే. అది కూడా అది ఎమ్మెల్యే స్పెషల్ గ్రాంట్ కింద ఫండ్స్ వస్తే అది డివిజన్లలో అయితే తలా 50 లక్షలు ఇస్తే అందులో కూడా మీ స్థానిక కార్పొరేటర్లకు ఏమి ఇవ్వబోతే మీ మీద దండయాత్ర చేసింది నిజం కాదా? పార్టీలు మారుతామని బెదిరించింది వాస్తవం కాదా? అప్పుడు తలా 10% 5% కమిషన్లు ఇచ్చి వాళ్ళ నోర్లు మూయించింది వాస్తవం కాదా? ఇంకా చెప్పుకుంటూ పోతే పంచాయతీల్లో మీరు చేసిన ల్యాండ్ సెటిల్మెంట్లు ఏవైతే మీరు అక్రమంగా దోచుకున్న ల్యాండ్లు ఉన్నాయో పేద ప్రజలకు కాకుండా ఆన్లైన్లో చేసినటువన్నీ ప్రతి ఒక్క అవినీతి త్వరలో బయట పెడతాం. అంతేకాని ఈరోజు నగరానికి ఏదో చేయాలనే ఒక ఆశతో, ఒక సంకల్పంతో ముందుకు పోతున్న ఎమ్మెల్యే గారిని ఏదైనా నోటికి వచ్చినట్టు మాట్లాడితే మీ బట్టలు ఉప్పి రోడ్డు మీద మీ చరిత్ర 90 mm స్క్రీన్ మీద చూపిస్తామని చెప్తున్నాం.